మీటింగ్స్ అయినాయి నాకు వన్ టు వన్ మీటింగ్స్ ఇరవై ఏడు ఇంకొక పక్కన నాలుగు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అయినాయి మూడు కాంగ్రెస్ సెషన్స్ అయినాయి ఒక యుఎన్ హ్యాబిటెట్ బయోలేట్రల్ విత్ యునైటెడ్ నేషన్స్ అండర్ సెక్రటరీ ఒక మీటింగ్ అయింది కాంగ్రెస్ సెషన్ లో మూడు సబ్జెక్ట్ విచ్ ఆర్ ఆల్ వెరీ రిలవెంట్ ఎనర్జీ ట్రాన్సిషన్ వేర్ పబ్లిక్ పాలసీ మీట్స్ ప్రైవేట్ గోల్స్ ఒక సబ్జెక్ట్ ఇప్పుడంతా కూడా ప్రపంచం మొత్తం మీరు చూస్తే ఏఐ గ్రీన్ ఎనర్జీ ప్రపంచం అంతా కూడా మారుమోగే పరిస్థితుంది రెండోది కంట్రీ స్ట్రాటజిక్ డైలాగ్స్ చీఫ్ మినిస్టర్స్ ముగ్గురం కలిసి ఇన్వెస్టర్స్ కి ఎడ్యుకేట్ చేయడం కోసం మహారాష్ట్ర తెలంగాణ ఆంధ్ర ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ అడ్రస్ చేశాం కంట్రీ స్ట్రాటజిక్ డైలాగ్స్ హ్యూమన్ మిషన్ కొలాబరేషన్ అన్లాకింగ్ న్యూ ఆపర్చునిటీస్ ఇన్ ఇండస్ట్రీ ఒకప్పుడు ఐటీ గురించి మాట్లాడేవాళ్ళం ఇప్పుడు ఆటోమేషన్ ఏఐ డీప్ టెక్నాలజీ ఇవన్నీ మాట్లాడుతున్నాం అందుకే హ్యూమన్ మిషన్ కొలాబరేషన్ అన్లాకింగ్ న్యూ ఆపర్చునిటీస్ ఇన్ ఇండస్ట్రీ ఆ సబ్జెక్ట్ ని ఇది చేశాం ఇక్కడికి వచ్చినప్పుడు నేను కాకుండా మినిస్టర్స్ లోకేష్ గానీ భరత్ గాని వీళ్ళంతా దగ్గర దగ్గర ముప్పై ఏడు మీటింగ్స్ చేశారు ఐదు రౌండ్ టేబుల్స్ అటెండ్ అయ్యాడు లోకేష్ నాలుగు కాంగ్రెస్ సెషన్స్ కూడా అటెండ్ అయ్యాడు అంటే వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పట్టంలో పెట్టడం అదే మరిగా ఎక్కడికక్కడ మేము ఇక్కడుండే అడ్వాంటేజెస్ చెప్పడం నేను ఫస్ట్ టైం మీటింగ్ లో మీరు గుర్తుపెట్టుకోవాలి నేను ఏదైతే ఐటీ బూమ్ చూసినప్పుడు హైదరాబాద్ లో మొదటిసారి ఏం చేయాలన్న మాకు అర్థం కాకుండా సిరీస్ ఆఫ్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ పెట్టి ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన ప్రయత్నం మా జర్నీలో ఐటెక్ సిటీ అది కూడా రెండేళ్లని నెగోషియేట్ చేసి పద్నాలుగు నెలల్లో కట్టించాం ఎల్ టీ వన్ ఆఫ్ ది బెస్ట్ మాన్యుమెంట్ కట్టారు ఇప్పుడు కూడా ఐటీ అంటే ఐటెక్ సిటీ అనేది మొత్తం వచ్చింది ఇప్పుడు ఐటీ అంటే సైబరాబాద్ కూడా ఒక నగరమే నిర్మాణం చేశాం దుబాయ్ లో వాళ్ళు గుర్తు చేశారు నిన్న మేము మీడియా సిటీ స్టార్ట్ చేశాం మీరు సైబరాబాద్ స్టార్ట్ చేశారని వాళ్ళది ఆ దుబాయ్ మీడియా సిటీ ఇక్కడ సైబర్ సిటీ మనం స్టార్ట్ చేశాం అందుకే నేను నిన్న దావోస్ నుంచి చెప్పాను నైన్టీ ఫైవ్ ఐటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏఐ అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దట్ ఈస్ ది జర్నీ ఆ రోజు కంపెనీస్ అన్ని కూడా హైదరాబాద్ తీసుకొచ్చి వన్ బై వన్ కంపెనీలు తీసుకొచ్చాం ముందు ఐటెక్ సిటీ కట్టాం దానిపై మనుషులు తీసుకొచ్చి దాన్ని ఫిల్అప్ చేయడానికి ప్రయత్నం చేశాం అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే చదువుకోవాలంటే కాలేజీలు లేవని రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఐదు హై స్కూల్స్ లేవు హై స్కూల్స్ లేని జిల్లాలో రెండు వందల ఇంజనీరింగ్ కాలేజీలు ప్రమోట్ చేశాం దాంతో ఏమైందంటే హ్యూమన్ రిసోర్స్ వచ్చాయి ఇక్కడ నుంచి ఆపర్చునిటీస్ వచ్చాయి ఇండస్ట్రీ గ్రో అయింది అదే సమయంలో ఆ రోజు ఇంగ్లీష్ కూడా మన పిల్లలకు సరిగా రాకపోతే ప్రొనౌన్సియేషన్ అర్థం చేసుకోవడం అవతల మాట్లాడితే వీళ్ళు ఫాలోగా లేకపోతే ఐటీ చేస్తూనే ఇంగ్లీష్ కూడా టీచ్ చేశాం లండన్ నుంచి లెక్చరర్స్ తెప్పించి ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ఇవన్నీ కూడా చేయించాం అక్కడ నుంచి స్టార్ట్ చేశాం ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ఆ రోజు చేసింది జాబ్ వర్క్ నైంటీ ఫైవ్ నుంచి మన వాళ్ళు బిగిన్ చేసింది జాబ్ వర్క్ అంటే అమెరికాలో డే టైం డాక్టర్స్ ప్రాక్టీస్ చేస్తే మనకు వాళ్ళకి రాత్రి మనకు డే టైం వీళ్ళు కూర్చొని వాళ్ళు పంపించిందంతా టైప్ చేసి కంప్యూటర్లు యాడ్ చేసి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి వర్క్ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ వర్క్ కూడా అవసరం లేదు ఏ చెప్పేసి అది మీ వాయిస్ అంతా కన్వర్ట్ చేసి టెక్స్ట్ పెట్టేసే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి స్టార్ట్ చేశారు అక్కడి నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు నేను చాలా సార్లు చెప్పేవాడిని నువ్వు ఉద్యోగం అడగడం కాదు నువ్వు ఉద్యోగం ఇచ్చే పరిసరాలు జాబ్ సేకర్ కాదు జాబ్ ప్రొవైడర్ అని నిన్న నేను జురేక్ వెళ్ళినప్పుడు మొత్తం ఐదు వందల మంది పన్నెండు కంట్రీస్ నుంచి వచ్చారు ఆరు వందల మంది వచ్చారు వాళ్ళు ఎంత జుబిలియెట్ గా ఉన్నారంటే దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టు థర్టీ పర్సెంట్ అందులో ఆంటర్ప్రెనర్స్ ఉన్నారు ఐటీలో వెళ్లారు ఉద్యోగాలు చేశారు సెక్యూరిటీ కోసం ఒకరు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఒకరు ఉద్యోగం చేస్తూ ఒకరు కంపెనీ పెట్టారు ట్రాన్స్ఫర్మేషన్ లో వెళ్లారు ఈ రోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యూరోప్ లో ఉండే పరిస్థితి వచ్చారంటే అమెరికాలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇండియన్స్ థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం తలసరి ఆదాయం అరవై వేల డాలర్లు ఇండియన్స్ అమెరికాలో ఉండే వాళ్ళ ఆదాయం వన్ లాక్ ట్వంటీ థౌజండ్ డాలర్స్ పన్నెండో భాష అమెరికాలో తెలుగు అంటే ఇవన్నీ ఏదో డికేడ్స్ సెంచురీస్ కాదు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర మాక్సిమం ముప్పై ప్రారంభమైనప్పుడు టేక్ ఆఫ్ కాలేదు తొంభై ఐదు ప్రారంభించాం రెండు వేల ఇరవై ఐదు నాటి పరిస్థితి ఫ్యూచర్ లో ఏది చూసినా కూడా మ్యానుఫాక్చరింగ్ కూడా గ్రీన్ ఎనర్జీ వాడితే దానివల్ల అడ్వాంటేజెస్ ఉంటాయి టోటల్ గా గ్లోబల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గే పరిస్థితి వస్తుంది నాట్ ఓన్లీ గ్రీన్ హైడ్రోజన్ ఇట్ ఈ లీడింగ్ టు గ్రీన్ మ్యానుఫాక్చరింగ్ రెండోది బిల్డింగ్ ది నెక్స్ట్ పెట్రోకెమికల్ హబ్ ఆంధ్రప్రదేశ్ ని ఇంకొక పెట్రోకెమికల్ హబ్ గా తయారు చేయాలని మూడోది పైన ది బ్లూ ఎకానమీ ఆఫ్ టుమారో ఆంధ్రప్రదేశ్ రూల్ ఓషన్ ఎకానమీ బ్లూ ఎకానమీ అది ఫ్యూచర్ భవిష్యత్ అబండెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ కి ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల సీ కోస్ట్ అది కూడా ఈస్ట్ కోస్ట్ లో ఉన్నాం ఇది ప్రపంచానికే గేట్ గా తయారవుతుంది దీన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత సముద్రాన్ని ఉపయోగించుకుని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకనే బ్లూ ఎకానమీ పైన ఏమేం కూడా ఫోకస్ పెట్టాం ఇంకొక పైన అచీవింగ్ ఎస్ బై క్యాటలైజింగ్ నేచర్ అనే సిస్టమ్ స్కేల్ ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ మేనేజర్ నేచురల్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ ప్రపంచానికి ఒక నమూనా ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఆర్ వెరీ హ్యాపీ వన్ ఫార్మర్ టు వన్ మిలియన్ ఈ రోజు ఒక వ్యక్తితో స్టార్ట్ చేసి పది లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యాం ఇది రాబోయే ఐదేళ్లలో నలభై లక్షల ఫార్మర్స్కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇది ప్రపంచానికి ఒక నమూనా